హైదరాబాద్ తరహాలోనే రాష్ట్రంలోనూ చెరువుల ఆక్రమణలు తొలగించాలని మాజీ మంత్రి T.G. వెంకటేష్ కోరారు. T.T.D.లో శ్రీవాణి ట్రస్టు నిధుల వినియోగంపై విచారణ చేయాలన్నారు. T.T.D. నిధులను రాయలసీమ ప్రాంత అభివృద్ధికి ఎక్కువగా కేటాయించాలని వెంకటేష్ విజ్ఞప్తి చేశారు.
రేవంత్ రెడ్డి గారు చెరువులు ఆక్రమించిన వారిని తొలగించమని ఆర్డర్స్ ఇచ్చారు, ఇంప్లిమెంట్ చేస్తున్నారు. చెరువులు చెరువులు కలపటం, కెనాల్ నుంచి చెరువులకు నీళ్లు ఇవ్వటం, ఒక గార్లాండ్ మాదిరి ఏర్పాటు చేసేసి మొత్తం లింకేజ్ ఏర్పాటు చేస్తే భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుంది ప్రజలకు. అది మొదలు పెట్టారు. పూర్తి కార్యక్రమం చేయవలసిన డ్యూటీ కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఉన్నది. అలాగే డెవలప్మెంట్ అంటే చంద్రబాబు గారు డెవలప్మెంట్ అనే నానుడి ఉంది. ఇంకా ఆయనకు భగవంతుడు ఆపర్చునిటీ ఇచ్చాడు. ఆయన ఈ కార్యక్రమాలు చెరువులు చెరువులు కలపటము, కెనాల్ నుంచి చెరువులు కలపటం, ఆ కార్యక్రమాన్ని చేపట్టాలి. ఇప్పుడు ఫ్లడ్ తుంగభద్ర గేటు పోయేదే నీళ్ళు వచ్చింది, ట్యాంకులంతా నింపే కార్యక్రమం పెట్టుకోవచ్చు. వాటర్ ఎక్కువ వచ్చినప్పుడు కేసీ కెనాలు ద్వారా అది పూర్తి చేయొచ్చు. సో ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు చేసేదానికి శ్రీకారం చుట్టారు. అది పూర్తి చేయాలని ఇప్పుడుండే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఇక్కడ కూడా అనాథరైజ్డ్ చెరువులు జరిగాయి చాలా. దాన్ని కూడా ఒక సిస్టమేటిక్గా ఒక ప్రొఫెషనల్ వే ఇక్కడ కూడా ముందుకు పోవాలి.